బాధ్యతగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని జగిత్యాల జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా పిలుపునిచ్చారు. ఓట్ల పర్వం ఓట్ల సర్వం నినాదంతో రూపొందించిన ప్రత్యేక కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. జిల్లా పరిధిలోని జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి నియోజకవర్గాల్లో ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. పోలింగ్ కేంద్రాల దగ్గర మహిళలు, దివ్యాంగుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఎన్నికల నిర్వహణకు తొమ్మిది వందల ఎనభై మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. జిల్లాలో ఓటింగ్ శాతం పెంచేందుకు స్వీప్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించామని చెప్పారు. ఓటర్ కార్డు లేకపోయినా పన్నెండు రకాల ప్రభుత్వం గుర్తించిన కార్డులను ఉపయోగించి ఓటు వేయవచ్చునని చెప్పారు.
జరిగింది. ఇప్పుడు ఎలక్ట్రాల్ సంగతి మనం చూసుకుంటే ఆ, కోరుట్ల, అదే విధంగా Jagtial assembly segment Nizamabad parliament constituency కింద వస్తాయి. ఈ ఈ టోటల్ ఎలక్ట్రాల్స్ ఈ రెండు ఓ, రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ కి మనం చూసుకుంటే కోరుట్లలో two lakh forty five thousand two forty nine electors ఉన్నారు. అదేవిధంగా జగిత్యాలలో two lakh thirty six thousand six seventy five electors ఉన్నారు. దీనిలో ట్రాన్స్జెండర్ ఈ రెండు assembly segment which comes under Nizamabad parliament constituency మనకి four lakhs eighty one thousand nine twenty four electors ఉన్నారు. ట్వంటీ ఎయిట్ ట్రాన్స్జెండర్స్ ఉన్నారు దీనిలో. అదేవిధంగా సర్వీస్ ఓటర్ టోటల్ ఈ రెండు అసెంబ్లీ సెగ్మెంట్ లో నైన్టీ ఫోర్ ఉన్నారు. So E P ratio, health of the roll is equally important. అందుకోసం ఆ ప్రయత్నంగా భాగంగానే ప్రతి ఎలిజిబుల్ ఓటర్ ఎయిటీన్.